ప్రైజ్ ది లార్డ్. నవంబర్ 13వ తేదీ 2025 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము 1 పేతురు 3వ అధ్యాయము 9వ వచనం. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఆశీర్వాదములకు కర్త అయిన యేసుక్రీస్తు ప్రభువు తన బిడ్డలమైన మనపై కరుణా కటాక్షములు చూపుచు, నా యొద్దకు రండి, నేను ఎంత మాత్రమును త్రోసివేయను అని పిలుచుచున్నాడు. మనల్ని ప్రేమించి ఆదరించిన యేసయ్య తాను ఇచ్చే ఆశీర్వాదాలు పొందుటకు వారసులుగాను నియమించి తరతరములకు నివాస స్థలముగా పిల్లలు పిల్లల వరకు అన్ని సంతానములకు ఆశీర్వాదములను రెట్టింపు చేస్తూ ఎల్లప్పుడూ తన హస్తము చాచి దీవించుచున్నారు. సైతాను చెర నుండి, అపవాది శక్తుల ప్రభావం నుండి విడుదల దయచేస్తూ ఆశీర్వాదములు నిరంతరము పొందే భాగ్యములను మనకు ఇస్తున్నారు. అయితే మనము ఆయన ఇచ్చే ఆశీర్వాదముల వైపు దృష్టించక ఒక్కొక్క సమయంలో నిర్లక్ష్యం చేసేవారముగా విశ్వాస జీవితంలో త్రొట్టిల్లపడుచున్నాము. అటువంటి సమయంలో చీకటి శక్తులు చొరబడి మన ఆశీర్వాదములు పాడు చేయాలని చూస్తూ దేవుని బిడ్డలైన మన జీవితాలను నాశనకరమైన గుంటలోనికి నెట్టివేస్తున్నాయి. అటువంటి శోధనలో పడిపోక దేవుని యందు భయభక్తులు కలిగి ఆశీర్వాదములు ఇస్తున్న ఆయన ఆహ్వానం అందుకుందాం. యేసుక్రీస్తు నామమున ఆశీర్వాదాలకు వారసత్వమును స్థిరపరచుకుంటూ విశ్వాసంలో కొనసాగగలిగే ధన్యత త్రియేక దేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన. నిరంతరము మమ్మల్ని నీ పరిశుద్ధాత్మ శక్తితో కాపాడుచు సంరక్షించుచున్న యేసుక్రీస్తు ప్రభువ, నేటి గురువారము ఈ వాక్య వాగ్దానం ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మా దోషముల ద్వారా సైతాను బంధకములలో చిక్కబడి ఉన్న మేము మొర్రపెట్టగా ఉత్తరమిచ్చి ఆ శ్రమలలో సంపూర్ణంగా విడిపించి నీ సన్నిధి తోడుగా ఉంచి సురక్షితంగా కాపాడుము. మేము చేయుచున్న పనులన్నిటిలో ఘన విజయం అనుగ్రహించి గొప్ప చెయ్యుము.
నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యంలో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింట విజయం ఇచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసినవన్నీ నూరంతలుగా కుమ్మరించుము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క త్రియేక దేవుని నామమున మన మొరలకు ఉత్తరమిచ్చి శ్రమలో తోడయుండి విడిపించి ఎల్లరినీ గొప్ప చేయునుగాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.